హలో అండి, అందరూ బాగున్నారా?
హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా,
స్వాగతం సుస్వాగతం టు దేవి నిహాల్ ఛానల్కు. ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలండి మా బుడతలో తెలియచేస్తున్నారు.
హార్టీ welcome చెప్పేద్దామా హాయిగా.
నేనైతే నా కవిత రూపంలో మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేయాలనుకుని తెలియచేస్తున్నాను.
కొత్త కొత్త ఊహల్లో తేలిపోటీగా, మనసులోని ఆశల్ని పంచుకో బ్రదర్, గుండెలోని భావాలు గుప్పుమన్న ఈ వేళ, కదిలల్లే కాలపు కన్నెకి టాటా చెబుదామా, జనవరితో అడుగులు వేస్తూ ముందుకి పోదామా.
గతం గాయాలే ఇచ్చిన, మనసు అలసిపోయినా భవిష్యత్ ఉజ్వలంగా ఉంటుందన్న ఆశతో నిన్నటి కన్నీళ్లకు అర్థం దొరికేలా, రేపటి చిరునవ్వులకు కారణం అయ్యేలా, కాలం మారినా మనసులోని నిజాయితీ మారనివ్వకుండా కొత్త ఏడాదికి శుభాకాంక్షలు తెలియచేస్తున్నానండి. కొత్త ఏడాదిలోకి అడుగు పెడదామండి. ఈ నా కవిత మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయగలరు.
హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా,
ఏ సంవత్సరమైనా, Hindu సంవత్సరమైనా ఆంగ్ల సంవత్సరమైనా, హిందూ సంవత్సరంలో తిథులను ఆంగ్ల సంవత్సరంలో తేదీలను ముడిపెట్టుకొని మనం ఏ శుభకార్యాలకైనా ముహూర్తాలు పెట్టుకుంటున్నాము.
హార్టీ welcome చెప్పేద్దామా హాయిగా.
అదేవిధంగా బర్త్డేలు జరుపుకుంటున్నామండి. సో ఇలాంటి ఒక సంవత్సరాలను ముందుకు మంచిగా తీసుకువెళ్ళాలని, పార్టీలు పబ్బులు కాకుండా మద్యపానం లేకుండా అందరూ హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మరొకసారి వన్స్ అగైన్ న్యూ ఇయర్.